ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా Guntur నగరంలోని కిమ్స్ శిఖర హాస్పిటల్స్ లో సోమవారం ఊపిరితిత్తుల మెగా వైద్య శిబిరం జరిగింది. డాక్టర్లు అనుష, శ్రీదేవి ఈ శిబిరంలో పాల్గొని సేవలు అందించారు. క్షయవ్యాధి లక్షణాలు, నివారణ మార్గాలను ఈ సందర్భంగా వైద్యులు వివరించారు. క్షయవ్యాధి లక్షణాలు కనిపిస్తే సత్వరమే వైద్యులను సంప్రదించాలని, ఎప్పటికప్పుడు చికిత్స పొందడం ద్వారా సమస్యను అధిగమించవచ్చని చెప్పారు.
ఇవాళ మనం ప్రపంచ క్షయ దినోత్సవం, వరల్డ్ టీబీ డేని జరుపుకుంటున్నాం. వరల్డ్ టీబీ డే అనేది ప్రపంచవ్యాప్తంగా మనం టీబీని అరికట్టడానికి WHO మనకు కొన్ని పరిమాణాలు పెట్టింది. అవి మనం పాటించడానికి కోసం అని చెప్పి ఈ వరల్డ్ టీబీ డేని మనము పాటిస్తాం. టీబీ అనగా ఏంటంటే అదొక దీర్ఘకాలిక వ్యాధి. అది సోకిన వాళ్ళు ఎక్కువ రోజులు దాని సిమ్టమ్స్ తోటి ఇబ్బంది పడతారు. దానివల్ల కలిగే లక్షణాలు ఏంటి అనగా ఆకలి లేకపోవటం, బరువు తగ్గటం, దగ్గు, కళ్ళె పట్టడం, ఒళ్ళు నీరసం అవ్వటం, సాయంత్రం వేళల్లో లో జ్వరం లాగా కనిపించటం, ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. లక్షణాలు కనిపించిన వారు వెంటనే టీబీ టెస్టులు చేయించుకోవటం. అన్నిటికంటే ఈజియెస్ట్ టెస్ట్ ఏంట్రా అంటే కళ్ళె పరీక్ష. కళ్ళె పరీక్ష చేయించుకుంటే మనము క్షయని తొందరగా కనుక్కోవచ్చు. కళ్ళె పరీక్షలో చేయించుకొని తర్వాత నిర్ధారణ అయిన వాళ్ళు టీబీ మెడికేషన్స్ స్టార్ట్ చేసుకుంటే TB is a preventable and curable disease. దాన్ని మనము పూర్తిగా నయం చేసుకోగలిగిన వ్యాధి. మందులు అనేది పరిమితి కాలం, పరిమితి డోసులు కరెక్ట్గా వాడిన వారిలో టీబీ అనేది మళ్ళీ తిరగబెట్టడం కానీ, టీబీ అనేది నయం కాకుండా ఉండటం కానీ ఏమీ ఉండదు. దాని గురించి అవగాహన పెంచడానికి పాటించే దినోత్సవమే ఈ టీబీ దినోత్సవం. టీబీ అనేది సోకకుండా ఉండటానికి మనం తీసుకోగల జాగ్రత్తలు ఏంట్రా అంటే ప్రాపర్ హైజీన్, సరిగ్గా చేతులు కడుక్కోవటం, దగ్గు తుమ్ము వచ్చినప్పుడు చేతులు అడ్డు పెట్టుకోవటం. టీబీ అనేది మనకి పర్యావరణం నుంచి సోకే అవకాశాలు ఉంటున్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మటం, మన ఉమ్మిలో ఉన్న టీబీ క్రిమి గాలి ద్వారాగా అవతల వాళ్ళకి సోకే అవకాశం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ తుమ్మటం, ఉమ్మటం, క్రౌడెడ్ ప్లేసెస్, ఎక్కువ మంది ఉన్న దగ్గరలో మనము ఏదైనా చెయ్యి మాస్క్ అడ్డు పెట్టుకోవటం లాంటివి చేస్తే మనం సగం వరకు అరికట్టుకోవచ్చు. Proper hygiene measures.
ఇవాళ మనం వరల్డ్ టీబీ డే సందర్భంగా మెయిన్గా ప్రజలకి అవేర్నెస్, టీబీ కోసం అవేర్నెస్ అనేది కల్పిద్దాం. టీబీ అనేది ఏంటంటే ఒకరి నుండి ఒకరికి వ్యాపించే వ్యాధి. ఇది మెయిన్గా మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇండియాలో మోస్ట్ కామన్గా చూస్తాం. ఈ ఇండియాలో ఎక్కువ ఎందుకు చూస్తాము అంటే మన ఇండియా అనేది కొంచెం ఓవర్ పాప్యులేటెడ్, అంటే క్రౌడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఒకరి నుండి ఒకరికి కంటేజియస్ డిసీజ్ కాబట్టి తొందరగా వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ టీబీ బ్యాక్టీరియా మెయిన్ లక్షణం ఏంటంటే ప్రతి వాళ్ళలోనూ ఉంటా ఉంటుంది. ఇప్పుడు నాలో ఉంటుంది, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిలోనూ ఉంటుంది. కానీ మెయిన్ ఏంటంటే మన ఎవరికి సిమ్టమ్స్ ఎందుకు రావట్లేదు అంటే మన బాడీ ఇమ్యూన్ పవర్ అనేది ఆ టీబీ బ్యాక్టీరియాని కంటిన్యూస్గా ఫైట్ చేస్తూనే ఉంటుంది. సో మనకి ఎటువంటి సిమ్టమ్స్ అనేవి రావట్లేదు. అయితే వీళ్ళ ఎవరిలో సిమ్టమ్స్ వస్తాయి? మెయిన్గా మన ఇమ్యూన్ సిస్టమ్ పాడైన వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. అంటే షుగర్ ఉన్న వాళ్ళు, అన్కంట్రోల్డ్ షుగర్స్, లేకపోతే ఏమన్నా కొంచెం హెచ్ఐవి పేషెంట్స్ వాళ్ళలోను, క్రానిక్గా ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వాళ్ళలోను, ఏమన్నా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలోను, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలోనూ ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ఈ టీబీ లక్షణాలు గుర్తించడం ఎలాగా? ఈ టీబీకి మెయిన్ లక్షణాలు ఏంటంటే దీర్ఘకాలికమైన దగ్గు, అంటే 2 వారాలు పైబడిన దగ్గున్నా, లేకపోతే దగ్గుతున్నప్పుడు కఫంలో రక్తం కనిపించినా, ఆకలి తగ్గిపోయినా, బరువు తగ్గిపోయినా, ఏమన్నా జ్వరం లాగా అనిపిస్తున్నా వెంటనే దగ్గరున్న పల్మనాలజిస్ట్ని కలిసి టీబీ యొక్క టెస్టులు కంపల్సరీ చేయించుకోవాలి. టీబీ అనేది మనకి 2 రకాలుగా ఉంటుంది. Drug sensitive TB, drug resistant TB అని ఉంటాయి. ఈ డ్రగ్ సెన్సిటివ్ టీబీ ఏంటంటే మన గవర్నమెంట్ మందులు ఫ్రీగానే ఇస్తుంది. 6 నెలలు మందులు వాడుకుంటే సరిపోతుంది. అదే ఇప్పుడు ఈ డ్రగ్ సెన్సిటివ్ టీబీ వచ్చినప్పుడు దాన్ని ఏమాత్రం మనం అశ్రద్ధ చేసినా అది డ్రగ్ రెసిస్టెంట్ టీబీలోకి నెట్టేస్తుంది. అంటే ఈ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ మందులు 18 నెలల నుండి 20 నెలల వరకు వాడుకోవాల్సి ఉంటుంది. సో డ్రగ్ సెన్సిటివ్ టీబీతో కంపేర్ చేస్తే ఈ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ యొక్క మందులు కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనం టీబీ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్ ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్ని మనం కాపాడుకోవాలి. ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగ నిరోధక శక్తి. దాన్ని మనం పెంచుకుంటే ఈ టీబీ జబ్బు నుండి కొంచెం దూరంగా ఉండొచ్చు.